Hi, hello, నమస్తే, welcome to Manam T V. సనాతన ధర్మ పరిరక్షణ కావాలని కోరుకుంటున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan kalyan గారు అయితే ఇప్పుడు యాత్ర మొదలు పెట్టారు, కేరళతో స్టార్ట్ చేశారు. అసలు ఈ యాత్ర ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ అతనికి ఆంధ్ర లెవెల్లో చాలా స్టార్డమ్ ఉంది. అయితే నెక్స్ట్ ఈ యాత్ర వల్ల ఆయనకి సౌత్ ఇండియా లెవెల్లో స్టార్డమ్ వచ్చే అవకాశం ఉందా? మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, Pawan kalyan గారు అయితే యాత్ర మొదలు పెట్టారు. అసలు ఏం సార్ ఈ యాత్ర ఉద్దేశం ఏంటి?
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan kalyan గారికి సపరేట్గా మంచి యూత్లో ఫాలోయింగ్ బాగా ఉంది.
ఎస్,
తర్వాత ఆయన పొలిటికల్గా కూడా గడిచిన ఏడెనిమిది నెలలుగా డిప్యూటీ సీఎంగా ఆయన పెర్ఫార్మెన్స్ కూడా బాగా జనంలోకి వెళ్తూ ఉంది. మంచి పేరు సంపాదించుకుంటున్న సందర్భం మనం చూసాం.
అవును.
తిరుపతి లడ్డులో కల్తీ జరిగింది అన్న విషయం ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత, ఆ సంఘటన వెలుగులోకి అనౌన్స్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Pawan kalyan గారు దాని మీద తీవ్రంగా స్పందించారు. తీవ్రంగా స్పందించిన నేపథ్యంలో బీజేపీ వాళ్ళని బాగా అట్రాక్ట్ చేయగలిగిన సందర్భం ఆయన మాట్లాడింది. ఏమన్నారు ఆయన? సనాతన ధర్మ పరిరక్షణ కోసం నేను పోరాడతాను అని చాలా స్ట్రాంగ్గా మెసేజ్ ఇచ్చాడు.
ఎస్,
అప్పటి నుంచి బీజేపీ వాళ్ళ దృష్టి అంతా Pawan kalyan మీద పడింది. పడిన సందర్భంలో బీజేపీకి సౌత్ ఇండియాలో లేదా తెలుగు రాష్ట్రాల్లో కమలం వికసించలే ఇంతవరకు, అంటే బేస్ లేదు. ఎందుకంటే నార్త్ ఇండియాలో బీజేపీ ఫిలాసఫీ ఏదైతే ఉందో, ప్రిన్సిపల్ ఏదైతే ఉందో, మూల సూత్రం ఏదైతే ఉందో, ధర్మం, హిందూ ధర్మం కానీ వీటి మీద దాని బేస్ ఉంటుంది. సో సౌత్లో అది వర్కౌట్ అవ్వట్లేదు. సౌత్ ఇండియాలో బీజేపీ బాగా వెయ్యాలంటే ఒక స్ట్రాంగ్ ఫాలోయింగ్ ఉన్న, లేకపోతే మంచి సినిమా ఫేస్ ఉన్నటువంటి మంచి యువ నాయకత్వం అవసరం పడింది. సో అది Pawan kalyan అని చెప్పి బీజేపీ వాళ్ళు భావిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. దాని గురించే మహారాష్ట్ర జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో Pawan kalyan గారిని స్టార్ క్యాంపైనర్గా తీసుకెళ్లారు.
Okay,
ఈయన ప్రచారం చేసిన పదకొండు అసెంబ్లీ స్థానాల్లో అక్కడ గెలుపొందారు. తర్వాత ఢిల్లీలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో Chandrababu నాయుడు గారిని తీసుకెళ్లి ప్రచారం చేయించారు. ఎందుకంటే ఢిల్లీ అసెంబ్లీలో టెన్ ల్యాక్స్ ఓటర్స్ తెలుగు వాళ్ళు ఉన్నారు.
ఎస్,
సో Pawan kalyan కూడా ఢిల్లీ అసెంబ్లీకి వెళ్తారు ప్రచారానికి అని అనుకున్నారు, కానీ ఎందుకో రీజన్స్ వల్ల వెళ్ళలేదు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు సౌత్ ఇండియాలో బాగా వెయ్యాలి అంటే Pawan kalyan లాంటి ఒక వ్యక్తి అవసరం. ఇప్పుడు తెలంగాణలోకి వచ్చినప్పుడు బండి సంజయ్ కొంత ప్రభావితం చేయగలుగుతున్నారు బీజేపీకి. ఆంధ్రప్రదేశ్లో ఎవరు అంత ప్రభావం చూపలేకపోయారు. అదే తమిళనాడులోకి వచ్చేసరికి అతను ఒక అతను ఐఏ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ ఒక అతను ప్రయత్నం చేస్తున్నాడు బీజేపీకి బేస్ రావటం కోసం. ఈ నేపథ్యంలో Pawan kalyan కనుక బీజేపీ వాళ్ళు సనాతన ధర్మం లేదా బీజేపీ స్టాండ్ కొద్దిగా సౌత్ ఇండియాలో వెళ్ళాలి అంటే Pawan kalyan లాంటి వాళ్ళ సపోర్ట్ అవసరం పడుతుందని బీజేపీ భావించి ఉండి ఉండవచ్చు. ఇప్పుడు Pawan kalyan గారు సౌత్ ఇండియా టూర్, మరీ ముఖ్యంగా కేరళలో టెంపుల్, తమిళనాడులో టెంపుల్స్ అన్ని దర్శనానికి వెళ్తా ఉన్నారు.
yes,
ఆయన చెప్తుంది ఏంటంటే ఆయన మొక్కులు తీర్చుకోవడానికి వెళ్తున్నారు అని ఒక వార్త వినిపిస్తా ఉంది.
ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు గారు నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఈ జనసేన పార్టీ రాబోయే రోజుల్లో బీజేపీలో విలీనం అవుతుంది ఆయన అంబటి రాంబాబు గారు స్టేట్మెంట్ ఇచ్చారు.
బీజేపీ.
అది వాస్తవం కాకపోవచ్చు. ఇప్పుడు అది విలీనం చేయాల్సిన అవసరం పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఉన్న ఫలానా ఏం లేదు, ఒకటి. రెండోది ఏంటంటే, Pawan kalyan గారు ఒక పార్టీగా, ఒక ఇండివిజువల్గా జనసేనని విస్తరించి ఆంధ్రప్రదేశ్లో ఎదగాలనేది ఆయన లక్ష్యం. ఎవరు ఏ పార్టీకైనా ఆ లక్ష్యం ఉండొచ్చు. దానికి తోడుగా ఇన్ అడిషన్ టు that ఆయన సౌత్ ఇండియాలో కూడా పెద్ద ఎత్తున ఒక రాజకీయ నాయకుడిగా ఎదగాలని కోరుకోవటంలో తప్పులేదు. ఆ విధంగా ఆయన ఆశిస్తున్న సందర్భంలో బీజేపీ వాళ్ళు ఈయనను యూటిలైజ్ చేసుకొని సౌత్ ఇండియాలో బీజేపీకి కొంత సపోర్ట్ తీసుకునే ప్రయత్నం రాబోయే రోజుల్లో ఒక సంవత్సరంలో తమిళనాడు ఎలక్షన్స్ ఉన్నాయి. సో అందులో ప్రధానంగా కేరళలో కేరళలో కూడా బీజేపీ అస్సలు లేదు, బేసే లేదు. సో ఈ సౌత్ స్టేట్స్లో Pawan kalyan ద్వారా సనాతన ధర్మాన్ని, హిందుత్వ వాదాన్ని కొంత వినిపించి Pawan kalyan లాంటి స్టార్ క్యాంపైనర్ వల్ల కొంత బీజేపీ బేస్ తీసుకొని బలపడాలి రాబోయే రోజుల్లో అని బీజేపీ వాళ్ళ వ్యూహంగా మనకు కనిపిస్తూ ఉంది.
ఓకే
ఇందులో భాగంగానే Pawan kalyan కూడా ఒక స్టేట్లో ఉండేదానికంటే కూడా నాలుగైదు స్టేట్లలో ప్రముఖ వ్యక్తిగా ఎదగటం వల్ల రాజకీయంగా ఆయనకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి
సార్, అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ట్వంటీ వన్కి ట్వంటీ వన్ సీట్స్ ఇచ్చి ఆయన గెలిపించారు, ఆంధ్ర రాష్ట్రానికి తను పనిచేస్తాడని. అయితే ఇక్కడ రెస్పాన్సిబిలిటీ సార్, మరి ఆయన సౌత్ ఇండియా మొత్తం యాత్ర చేస్తే?
ఇక్కడ రెస్పాన్సిబిలిటీ చూసుకుంటూనే సౌత్ ఇండియాలో అవకాశం ఉన్నప్పుడల్లా ఈయన వేరే రాష్ట్రాల్లో కూడా ఆయన పేరుని, ఆయన కీర్తిని, ఆయన ఫాలోయింగ్ని పెంచుకునే ప్రయత్నం ఏ రాజకీయ నాయకుడైనా చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Chandrababu నాయుడు గారిని తీసుకున్నట్టయితే ఆయన ఆంధ్ర రాష్ట్రానికే పరిమితమైన రాజకీయ నాయకుడుగా కాల, ఆయన భారతదేశం మొత్తం కూడా ఆయనకి రెస్పెక్ట్ ఇస్తారు. సీనియర్ రాజకీయ నాయకుడని, మంచి వ్యూహకర్తని, స్ట్రాటజిస్ట్ అని, మంచి అడ్మినిస్ట్రేటర్ అని భారతదేశం మొత్తం గుర్తించదగ్గ రాజకీయ నాయకుడుగా ఎలాగైతే ఎదిగారో Pawan kalyan గారు కూడా ఆ విధంగా అన్ని రాష్ట్రాల్లో ఆయన ప్రభావం చూపించుకొని ఒక పెద్ద బిగ్ పొలిటికల్ లీడర్గా ఎదగాలి అని అనుకుంటున్న సందర్భంలో బీజేపీ వాళ్ళు ఆపర్చునిటీ ఇస్తున్నారు కాబట్టి ఈయన సౌత్ ఇండియా అంతా కూడా సనాతన ధర్మాన్ని బేస్ చేసుకొని హిందూ ధర్మాన్ని ప్రచారం తీసుకొచ్చే భాగంగా ఈయన పేరు ప్రఖ్యాతులు పెరిగే విధంగా ముందుకెళ్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. ఇక ఇందాక అంబటి రాంబాబు ఏదైతే కామెంట్ చేశాడో విలీనం చేస్తారా లేదా అనేది, ఇంకా ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది. ఇప్పుడే జనసేనని బీజేపీలో విలీనం చేయాల్సిన అవసరం పవన్ కళ్యాణ్కి లేదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఆయన పార్టీని స్ట్రెంథన్ చేసుకుంటూ మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా ఆయన పేరుని బాగా పైకి తీసుకొచ్చే విధంగా Pawan kalyan అడుగులు వేస్తున్నట్టుగా మనకి అనిపిస్తా ఉందో చూస్తూ ఉంటే.
ఓకే, అయితే రాబోయే రోజుల్లో కర్ణాటక, తమిళనాడులో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి తొందరలో. అయితే ఇతను యాత్ర ఏమైనా ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది అక్కడ?
ఆయా అందులో భాగంగానే ఇప్పుడు తమిళనాడులో అన్నామలయ్య అని ఒక అతను బీజేపీ అధ్యక్షుడిగా పనిచేసి కొంత ప్రభావం, ఎంత కష్టపడినా కూడా ఓటర్లను ఆకట్టుకోలేకపోతున్నాడు. ఎందుకంటే Pawan kalyan ఫేస్ అనేది రాజకీయంగా కాకుండా సినిమా రంగానికి సంబంధించిన ఫాలోయింగ్, ఆయన ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు, సౌత్ ఇండియా మొత్తం ఉన్నారు.
ఎస్
కాబట్టి ఈయన ఆయన కంటే ఎక్కువ అట్రాక్ట్ చేయటం వల్ల రాబోయే ఎలక్షన్లో ఈ మీరు అన్నట్టుగా తమిళనాడు కానీ సౌత్ ఇండియాలో మిగతా స్టేట్స్లో కానీ ఇప్పటి నుంచి మొదలుపెట్టి కొంత మోటివేట్ చేసి జనంలోకి వెళ్ళగలిగితే రాబోయే ఎలక్షన్కి ఇప్పటి నుంచే ప్రయత్నాలు ఒక ముందు ఆలోచనతో మనకి ఆయన ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. బీజేపీకి అది మంచి అసెట్గా అవుతుంది, Pawan kalyanకి జనసేన పార్టీకి కొంత ఇమేజ్ పెరిగే అవకాశం కూడా మనకుంది ఇటువంటి ముందుకు వెళ్ళటం వల్ల.
ఓకే, అయితే ఈయన హిందూ ధర్మ పరిరక్షణ అంటున్నారు కదా, ఇతనికి వేరే మతాల నుండి యాంటీ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఏరే మతాలను నేను విమర్శించట్లేదు కదా, అన్ని మతాలు ఒకటే.
ఉమ్. ఉమ్.
కానీ హిందూ మత ధర్మాన్ని ఈయన కాపాడాలని ఒక ప్రత్యేకమైన డెసిషన్ తీసుకుని ఉండవచ్చు. ఏ రోజు కూడా ఎవరు కూడా వేరే మతాలని ఈయన Pawan kalyan కానీ లేకపోతే బీజేపీ కానీ వేరే మతస్థుల్ని తక్కువ చేయలేదు. మీరు ఇంకో విషయం గమనించినట్టయితే ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా ముస్లిమ్స్ బాగా ప్రభావితం చూపగలిగిన ఏడు నియోజకవర్గాల్లో బీజేపీ గెలిచింది అసెంబ్లీలో మొన్న ఢిల్లీలో.
ఉమ్. ఉమ్.
అంటే బీజేపీ వాళ్ళు హిందుత్వం అన్నా, Pawan kalyan హిందూ ధర్మ పరిరక్షణ అన్నా, it doesn't mean వేరే మతాలని వాళ్ళు చులకన చేస్తున్నారు అన్న విధంగా వాళ్ళు చేయటం లేదు, చేయరు కూడా.
ఓకే
సో వాళ్ళని అంతా సమంగా చూస్తూనే ఈ ఒక్క స్లోగన్ తీసుకొని ముందుకెళ్తున్నారు. కాబట్టి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి మనం ఆశించవచ్చు.
okay thank you sir.
Thank you.